కొన్నేళ్ల క్రితం వరకు మన ఇంటికి అవసరమైన కూరగాయలు కానీ ఆకుకూరలతో పాటు పూలు ఇవన్నీ కూడా ఇళ్లలోనే పెంచుకునేవాళ్ళు. ప్రస్తుతం పట్టణీకరణ, నగరీకరణ పెరిగిన తర్వాత, అపార్ట్మెంట్ కల్చర్ ప్రధానంగా పెరిగిన తర్వాత అసలు కూరగాయలు కానీ కావలసిన పూల పండ్ల మొక్కలు పెంచుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఈ తరుణంలో మిద్దె తోటలపైన ఆసక్తి పెంచేవారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. దీంతో పాటు ఆక్సిజన్ అందించే మొక్కలు కానీ, ఇంటి అలంకరణకు ఉపయోగపడే మొక్కలు కానీ వీటిని పెంచుకునే వాళ్ళ సంఖ్య క్రమంగా పెరుగుతున్నారు. ప్రధానంగా ఇళ్లల్లో కానీ కార్యాలయాల్లో కానీ ఈ మొక్కలు ఎక్కువగా పెంచుకుంటున్నారు. ఈ తరుణంలో ఈ ఏవైతే నర్సరీలు ఉన్నాయో ఈ నర్సరీలకు కూడా క్రమంగా డిమాండ్ పెరుగుతుంది. దీంతో వాళ్ళ వ్యాపారాలు సాఫీగా సాగుతున్నాయి. పట్టణాల్లో ఇంటి స్థలం లేకపోయినప్పుడు కూడా ఇళ్లపైన కానీ ఖాళీ స్థలాల్లో, వరండాల్లో, ఈ గదుల్లో కూడా ఇంటి అలంకరణకు కానీ ఆక్సిజన్ అందించడానికి కానీ అవసరమైన మొక్కలు పెంచుతున్నారు. ఈ తరుణంలో ఈ మొక్కల పెంపకందారులు అదేవిధంగా వ్యాపారులు ఏమంటారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ రోజుల్లో పట్టణీకరణ పెరిగిపోయిన తర్వాత మొక్కలు తగ్గిపోయినాయి అన్ని చోట్ల. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా తమకున్న స్థలంలో కొంచెం స్థలమైనా సరే డాబాల మీద టెర్రస్ గార్డెన్లు పెంచుకుంటా ఉన్నారు. మేము కూడా టెర్రస్ గార్డెన్ పెంచుతున్నాము. దానితో మనకి ఇంటికి కావాల్సిన కూరగాయ మొక్కలు, ఆకుకూరలు, పళ్ళు వాటన్నిటితో పాటు ఇంటి మొత్తానికి ఆరోగ్యం వస్తుంది. దాంతోపాటు మనకి ఒక వ్యాపకంగా కూడా ఉంటుంది మహిళలకి. అలాగే ఆక్సిజన్ అందించే మొక్కలను కూడా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్గా కూడా మేము పెంచుకుంటున్నాము. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. దీంతో కూరగాయలు పెంచుకోవటం వల్ల మాకు డబ్బులు కూడా కలిసి వస్తున్నాయి. పెస్టిసైడ్స్ లేని కూరగాయలు మేము ఇంటిల్లిపాది తిని ఆరోగ్యంగా ఉంటున్నాము. అలాగే మేమొక్కలమే కాదు, చుట్టుపక్కల అందరూ కూడా టెర్రస్ గార్డెన్లు పెంచుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇది చాలా ఉపయోగం. మహిళలందరూ కూడా, మహిళలే కాదు పురుషులు అందరూ కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈరోజు చాలా ఉపయోగకరమైంది. అందరూ మొక్కలను పెంచాలి. తమ తమ కొంచెం స్థలం ఉన్నా, చిన్న స్థలం ఉన్నా సరే 4 కుండీల్లో 4 రకాల ఆకుకూరలు వేసుకున్నా కూడా ఒక కుటుంబానికి సరిపోతుంది. భూమి లేకపోయినా టబ్బుల్లో, కుండీల్లో, చిన్న కొంచెం బాల్కనీ ఉన్నా కూడా హ్యాంగ్ చేసుకొని కూడా టబ్బుల్ని, చిన్న చిన్న తొట్టెల్ని గ్రిల్స్కి కూడా హ్యాంగ్ చేసుకొని ఆకుకూరలను, కొత్తిమీర, మెంతికూర, పుదీనా అలాంటివి పెంచుకుంటున్నారు మా ఫ్రెండ్స్ అందరూ కూడా. అలాగే గార్డెన్లో పూల మొక్కలు పెంచుకుంటే కూడా గార్డెన్కి అందం, ఇంటి చుట్టుపక్కల పరిసరాలు అందంగా ఉంటాయి. అలాగే మనం ఇతర పెంచుకుంటున్న కూరగాయ మొక్కలు పాలినేషన్కి హనీ బీస్, సీతాకోక చిలుకలు లాంటి తుమ్మెదలు అలాంటి ఎగిరే అవి వచ్చి పూల మీద వాలి మళ్ళీ కూరగాయ మొక్కల మీద వాటి పువ్వుల మీద వాలితే కూరగాయలు ఎక్కువ కూడా పండుతాయి. పాలినేషన్కి ఈ పువ్వులు బాగా ఉపయోగపడతాయి. అలాగే అందానికి కూడా ఉపయోగపడతాయి. పొల్యూషన్ కూడా దీనివలన మన వరకైనా సరే కంట్రోల్ అవుతుంది. మన ఇంట్లో స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి మనం ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు లాంటివి పెంచుకుంటే, ఇలాంటి మొక్కలు పెంచుకుంటే ఆక్సిజన్ కూడా మనకు అందుతుంది కుటుంబానికి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పట్టణీకరణ పెరిగిపోతూ ఉంది. కాంక్రీట్ జంగిల్ అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రజల్లో పచ్చదనం పట్ల, పరిశుభ్రం పట్ల, అదేవిధంగా మొక్కల పట్ల శ్రద్ధ పెరిగింది. ఇది మంచి పరిణామం. ఆకాశాన్ని అంటే ఈ భవనాలు పెరిగిపోతున్న ఈ నేపథ్యంలో పచ్చదనం అనేది కరువైపోయింది. కానీ ప్రజల్లో ఎక్కువ మందిలో ఈరోజు ఇంట్లో క్రోటన్స్ మొక్కలు, రకరకాల పూల మొక్కలు, రకరకాల సంబంధించిన ఆకర్షణీయంగా ఉండే మొక్కలన్నింటినీ కూడా పెంచుతున్నారు. దీంతో పాటుగా ఈరోజు చాలా హైబ్రిడ్ విత్తనాలు వచ్చేసి ఆహార పంటలకు సంబంధించిన కూరగాయలు కూడా ఈరోజు కలుషితం అయిపోయినాయి. పెస్టిసైడ్స్ వాడటం వల్ల, క్రిమిసంహార మందులు ఎక్కువ వాడటం వల్ల కూడా ఇవి కలుషితం అయిపోయినాయి కాయగూరలు అని చెప్పేసి ఈరోజు ఇంట్లోనే మిద్దెల మీద తోట లాంటివి పెంచుకుని అవే వినియోగించుకుంటున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది కూడా మంచి పరిణామం. దీన్ని ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించాలి. పొల్యూషన్ తగ్గడానికి ఈ పచ్చదనం, పరిశుభ్రత, అదేవిధంగా మొక్కల పెంపకం, పిల్లల్లో అవగాహన తీసుకురావడానికి కూడా ఎక్కువ తోడ్పాటు అందిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా మొక్కలు పెంచుతున్నారు. ఇది పిల్లలకి ఆకర్షణీయంగా ఉంటుంది, అవకాశంగా ఉంటుంది. రెండు, ముఖ్యంగా ఆక్సిజన్ అందడానికి, ఆక్సిజన్ ఎక్కువ రావడానికి, స్వచ్ఛమైన ఆక్సిజన్ పీల్చుకోవడానికి కూడా ఈ మొక్కలు పెంచడం అనేది ఉపయోగకరంగా ఉంది. ప్రతి ఇంట్లో కూడా మీరు చూస్తూ ఉంటే కొత్త ఇల్లు ఏది నిర్మాణం జరిగినా మొక్క లేని ఇల్లు లేదు. అదేవిధంగా క్రోటన్స్, పూల మొక్కలు లేని ఇల్లు లేనిది మనం ఎక్కడా చూడం. ఇది ప్రజల్లో పెరిగిన అవగాహన. ఇది ఆక్సిజన్ పెరగడానికి, ఆ లుక్ పెరగడానికి, రెండు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఇంట్లో సృష్టించుకోవడానికి ఈ మొక్కలు పెంచడం అనేది ప్రజానీకానికి ఉపయోగపడుతుంది.
పట్టణీకరణ పెరగడం అంటే రెండు రకాల ప్రమాదాలు కూడా వస్తాయి. ఒకటి పొల్యూషను, రెండు వాటర్ ప్రాబ్లం. ఈ పొల్యూషన్ అయినా కాలుష్య నియంత్రణ జరగాలన్నా, లేదు మా వాటర్ సమస్య పరిష్కారం కావాలన్నా దానికి ముఖ్యంగా మనకు చిన్నప్పుడు పాఠాల్లో చెప్పేది చెట్లు పెంచాలని. చెట్లు పెంపకం ద్వారా ఈ రెండు సమస్యలు పరిష్కారం అవుతాయని. కానీ ఆ కల్చరు ఈరోజు పెద్ద పెద్ద పట్టణాల్లో చూస్తే మొక్కలు నాటడానికి స్థలం కూడా లేదు. ఉన్న మొక్కలు కూడా ఈరోజు అభివృద్ధి పేరుతో కొట్టేసే పరిస్థితి కూడా మనకి ఎక్కువ చోట్ల కనిపిస్తుంది. అందుకని అంటే ఓపెన్ ప్రదేశాల్లో, బహిరంగ ప్రదేశాల్లో ఈరోజు మొక్కలు నాటంత పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు ఎవరింటి చుట్టూ వాళ్ళు అంటే ఆరోగ్య శ్రద్ధ పెరిగి కరోనా కోవిడ్ తర్వాత వచ్చిన మార్పు ఏంటంటే ప్రజలందరికీ ఆరోగ్య జాగ్రత్తలు అనేవి అవగాహన పెరిగాయి. కాబట్టి ఆరోగ్య జాగ్రత్తలు పెరిగిన తర్వాత ఈరోజు కలుషితమైన ఆహారం తినకూడదు అనే అభివృద్ధి అనే కల్చర్ పెరుగుతున్న నేపథ్యంలో దాని నుంచి బయటపడడం కోసం ఈరోజు టెర్రాస్ కల్చర్ అనేది బాగా పెరుగుతుంది. వీటి మీద మొక్కలు నాటడం అనేది బాగా పెరుగుతుంది. దానికి తగ్గట్టు ఈరోజు మొక్కలు కూడా దొరుకుతున్నాయి. హైబ్రిడ్ మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, ఎక్కువ ఫలాలు ఇచ్చే మొక్కలు కూడా దొరుకుతున్నాయి. దానివల్ల అన్నీ ఎక్కువ మంది టెర్రస్ల మీద మొక్కలు పెంచడం లేదా బాల్కనీలో మొక్కలు పెంచడం అనేది పెరుగుతుంది. అయితే ఈ మొక్కలు ఈ జరుగుతున్న కాలుష్యాన్ని నియంత్రించలేవు, కానీ ఆరోగ్యానికి అవసరమైన వాళ్ళ ఇంటి అవసరాలకు అవసరమైన ఆకుకూరలు కానీ, లేదా చిన్న చిన్న కూరగాయలు కానీ, పళ్ళు కానీ ఇవి పండించుకోవడానికి కొంత అంటే ఒకవైపు ఆహార సమస్య పరిష్కారం అవుతుంది, కాలుష్య రహిత కూరగాయలు దొరికే అవకాశం ఉంది.
ఒక డబ్బాల్లో వేసి బకెట్లు లాంటివి, పెరుగు బకెట్లు అవి ఉంటాయి కదా, వేస్ట్ బకెట్లు, ఆ బకెట్లో ఎర్రమట్టి లేకపోతే నల్లమట్టి వాటిల్లో మేము కొంచెం తీసి పొడిగా జల్లుకునేవాళ్ళం. పెట్టింది మల్లె అంటూ పెట్టాము, కాగడాలు పెట్టాము, కనకాంబరాలు తీసుకెళ్ళి వేసాము, కనకాంబరాలు మొక్కలు తీసుకెళ్ళి వేసాము. వేస్ట్ అంటే కూరగాయలు కోస్తాం కదా, ఈ కూరగాయలు కోసిన వేస్ట్ వంకాయలు కానీ ఉల్లిపాయ తొక్కలు కానీ ఇవన్నీ ప్రతీది కూడా ఇవి ఎండబెడతాం. ఎండబెట్టేసి అది ఎరువు కింద తయారవుతుంది. అది చాలా బలంగా ఉంటుంది. ఆ మొక్కల్లో వేస్తున్నాం ఎరువుగా వేసేసి వాటికి రోజు సాయంత్రం పూట నీళ్లు పట్టాలి.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏంటంటే వంగ మొక్కలని, బెండ, ఇట్లా ఆకుకూరలు, వెజిటబుల్స్ ఇలాంటివన్నీ రకరకాలుగా మిద్దె తోటలని పెంచుకుంటున్నారు. అట్లాగే ఆ మొక్కలు కూడా మన దగ్గర దొరుకుతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే గిఫ్ట్ ప్లాంట్స్ ఏంటంటే ఎవరినైనా అకేషన్ కానీ జరిగినా లేకపోతే విఐపీస్ని ఎవరైనా కలిసినా గిఫ్ట్ ప్లాంట్స్ బొకేలు అంటే ఒక గంట ఉంటాయి, 2 గంటలు ఉంటాయి, వళ్ళిపోతాయి. అదే ఈ గిఫ్ట్ ప్లాంట్స్ అనుకోండి, ఆక్సిజన్ రిలీజ్ చేసే ప్లాంట్స్ చాలా రకాలు మన దగ్గర దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కరు ఏంటంటే ఆక్సిజన్ ప్లాంట్స్ అంటే హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, లేకపోతే మనం వర్క్ చేసే టేబుల్ మీద కానీ ఇలా పెట్టుకుంటే దానివల్ల ఏంటంటే కొంచెం ప్రశాంతత ఉంటుంది. ఆక్సిజన్ రిలీజ్ చేసే మొక్కల వల్ల ప్రశాంతత ఉంటుంది. ఇది ఏంటంటే పాజిటివ్, నెగిటివ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరు ఏంటంటే కొంచెం ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువ తీసుకెళ్ళడానికి ఎక్కువ ప్రజలు ఈజీగా మక్కువ చూపిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ప్రతి మనిషికి ఏంటంటే ఏ మొక్క పెంచుకోవాలి ఏంటి ప్రతిదీ అడిగి మరీ తెలుసుకొని స్నేక్ ప్లాంట్లు అని, పీస్ లిల్లీ అని, యాంతూరియంస్ అని, జీజీ ప్లాంట్స్ అని ఇలాంటి రకరకాల మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ ఏంటంటే మనకు పూణే నుంచి, థాయిలాండ్ నుంచి, బెంగళూరు నుంచి అనేక రకాల ఫ్లవర్ వెరైటీసు, ఇండోర్ ప్లాంట్స్ ఇలాంటివన్నీ రకరకాలు మన దగ్గరకు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళకి అనుకూలంగా పెంచుకునే విధంగా ఒక్కొక్క మొక్క కోకోపిట్టు, వర్మీ కంపోస్ట్, ఇలా సాయిల్ ఇలాంటివన్నీ వేసి ప్రతిదీ ఏంటంటే మనం ఒక గిఫ్ట్ పాట్ కింద తయారు చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు చేస్తున్నాము. ఈ ప్రతి విషయాన్ని ఏంటంటే క్షుణ్ణంగా కనుక్కుంటున్నారు. ఈ మొక్క ఎన్ని రోజులకు వాటర్ పోస్తే బతుకుద్ది, ప్రతి దానికి ఎన్ని రోజులు వాటర్ పోయాలి. స్నేక్ ప్లాంట్ ఉంది, 15 రోజులకు ఒకసారి ఇలా వాటర్ పోయాలి. అట్లా జీజీ ప్లాంట్ ఉంది, 10 డేస్కి ఒకసారి వాటర్ పోయాలి. పీసిల్లి ఉంది, 3 డేస్కి ఒకసారి వాటర్ పోయాలి. ఇలా పెంచుకుంటూ అవగాహనగా ఉంటే ప్రతి ఒక్కరి ఇంట్లో బాగా ఉంటాయి ఇండోర్ ప్లాంట్స్. దానివల్ల ఏంటంటే మనకు కొంచెం ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఆ మొక్కల వల్ల కొంచెం ఏంటంటే హెల్త్కి కూడా మంచి ఉపయోగపడతాయి.
విన్నారుగా మొక్కల పెంపకందారులు, అదేవిధంగా నర్సరీల ద్వారా మొక్కల్ని అమ్మే వ్యాపారస్తులు చెప్పిన విషయాలు. ప్రధానంగా పట్టణీకరణ పెరిగిన తర్వాత ఇళ్ళని అందంగా అలంకరించుకోవడానికి, అదేవిధంగా ఇంటికి అవసరమైన వివిధ రకాల కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పూల పండ్ల మొక్కలు కూడా ఇళ్లలోనే హైబ్రిడ్ విత్తనాలతో పెంచుకుంటున్నారు. ఈ తరుణంలో దీనిపైన మరింత ఆసక్తి జనాల్లో పెరుగుతుందని చెప్పేసి వీళ్ళందరూ చెబుతున్నారు. ఇది పర్యావరణానికి ఉపయోగపడడంతో పాటు తమ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి కూడా ఎంతో దోహదం చేస్తుందని చెప్పేసి చెబుతున్నారు. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.